Hello friends, welcome to my channel. Fertilizer సంస్థ నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా అటెండర్ ఉద్యోగాలు. శాలరీ మీకు అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని 45,000 వరకు వస్తుంది. సొంత రాష్ట్రంలోనే పరీక్ష అండ్ పోస్టింగ్ కూడా సొంత రాష్ట్రంలోనే ఉంటుందండి. ఆన్లైన్లో మాత్రమే మనం అప్లై చేసుకోవాలి, మొబైల్ నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే rfcl.co.in. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకి direct portal, official portal open అవుతుందండి. ఈ విధంగా Ramagundam fertilizers and chemicals limited అనమాట ఇది. ఇక్కడ మనకి ఆప్షన్స్ అన్నీ ఇస్తున్నారు చూడండి ఇక్కడ. సో కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేద్దాము. ఇక్కడ క్లిక్ చేస్తే కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. కరెంట్ కెరీర్స్ ఆపర్చునిటీస్ అని ఉంది. Recruitment of non executives ITI holders ఉంది కదా, ఇదే మనకు కావాల్సిన నోటిఫికేషన్. ఇక్కడ క్లిక్ చేయాలి. చేస్తే మనకి detail advertisement and click here to apply అని ఉంది. ఒకవేళ అప్లై చేయాలనుకుంటే మీరు కింద ఇది లింక్ క్లిక్ చేయాలి, లేదంటే అడ్వర్టైజ్మెంట్ కోసం పైన ఇది ఓపెన్ చేస్తే ఈ విధంగా నోటిఫికేషన్ ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా రిలీజ్ అయిందండి. క్లియర్గా చూద్దాము ఏంటో. ఇదేంటంటే RFCL అంటే Ramagundam fertilizers and chemicals limited. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వ సంస్థే, బట్ మనకి ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేది అండ్ పోస్టింగ్ ఇచ్చేది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది కాబట్టి మనం క్లియర్గా చూద్దామండి డీటెయిల్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రిక్రూట్మెంట్ ఆఫ్ నాన్ ఎగ్జిక్యూటివ్ అంటే ITI holders అంటున్నారు. అంటే ITI చేసిన వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ అనమాట వీళ్ళు. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇవి. పొజిషన్స్ అండ్ వేకెన్సీస్ డీటెయిల్స్ ఎలా ఇచ్చారంటే, ఫస్ట్ పోస్ట్ లెవెల్ ఏంటంటే అటెండెంట్ గ్రేడ్ 1. ఇవన్నీ కూడా అటెండెంట్ పోస్టులు అండి. గ్రేడ్ 1 ఫస్ట్ అది వచ్చి మెకానికల్. దీనికి ఏంటి ట్రేడ్ విభాగం ఏమి ఉండాలంటే fitter, diesel mechanic, mechanic repair and maintenance of heavy vehicles, ఇవి ఉండాలన్నమాట. ఆ ఫీల్డ్లో ఉండాలి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి అన్రిజర్వ్డ్ ఇచ్చారండి, అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు. దీనికి ఏంటంటే position identified for PWBD categories అంటే డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి కొన్ని పొజిషన్స్ ఇట్లా LV, DHH అంటే వాళ్ళ డిజబిలిటీని బట్టి కొన్ని పొజిషన్స్ అయితే అలొకేట్ చేశారనమాట. సో మీరు చూసుకోండి ఫ్రెండ్స్ ఎవరికి ఏంటి రిలేటెడ్ అనేది. నెక్స్ట్ ఇది అటెండెంట్ గ్రేడ్ 1 ఎలక్ట్రికల్ అనమాట. పైనది మెకానికల్, కింద ఇప్పుడు మనకి ఇచ్చింది ఎలక్ట్రికల్. దీనికి ఏంటంటే ఎలక్ట్రీషియన్ విభాగంలో అండి 7 పోస్టులు ఉన్నాయి అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 15.
దీనికి కూడా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి కొన్ని అలొకేట్ చేశారనమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇది అటెండెంట్ గ్రేడ్ 1 ఇన్స్ట్రుమెంటేషన్. ఇది ఇన్స్ట్రుమెంటేషన్ డిపార్ట్మెంట్లో ఉంది. Electronics mechanic, instrumentation mechanic ఈ విభాగంలో ఇస్తున్నారు. మనకి 3 పోస్టులు ఉన్నాయి అన్రిజర్వ్డ్, 4 అన్రిజర్వ్డ్ ఉన్నాయి. వేరే వేరే డిపార్ట్మెంట్స్లో ఈ విధంగా ఇచ్చారండి. అటెండెంట్ గ్రేడ్ 1కి ఎలక్ట్రికల్, మెకానికల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇస్తున్నారు. సో టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 39 ఉన్నాయి ఫ్రెండ్స్. పేమెంట్ మనకి శాలరీ డీటెయిల్స్ ఎలా ఉంటాయి అంటే selected candidates will be placed at the minimum basic pay అంటున్నారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ బేసిక్ పే ఎంత ఉంటుందంటే 21,500 నుండి 52,000 వరకు ఉంటుంది. అంటే బేసిక్కే ఉంటుందన్నమాట అంతా. కాబట్టి మీకు దీనికి మళ్ళీ allowances, dearness allowance, company accommodation or house rent allowance, ఇలా చాలా రకాల అలవెన్సెస్లు అయితే ఉంటాయి. అండ్ ఇవి కాకుండా మీకు మెడికల్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది, medical and gratuity, PF. So ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. బేసిక్ పే అండ్ ఇది మొత్తం కలుపుకొని మనకి 45,000 వరకు వస్తుందండి శాలరీ. అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉందో చూద్దాము. అటెండెంట్ గ్రేడ్ 1 అండి మెకానికల్. దీనికి ఎలా ఉంటుందంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మెట్రిక్ ప్లస్ ITI. ఈ ఫిట్టర్ దానికి మీకు ఫిట్టర్దే ఉండాలి ITI చేసి. డీజిల్ మెకానిక్ వాళ్ళకి ITI డీజిల్లో ITI diesel మెకానిక్లోనే చేసి ఉండాలి. అంటే మీకు 10th క్లాస్తో పాటు ITI చేస్తున్న వాళ్ళు అనమాట వీళ్ళందరూ కూడా. Mechanic repair and maintenance of heavy vehicle ఈ విభాగం వాళ్ళకి ఇదే చేసి ఉండాలి ITIలో. Mechanic repair and maintenance of heavy vehicles వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారని. అదేవిధంగా అటెండెంట్ గ్రేడ్ 1 ఎలక్ట్రీషియన్కి ఏంటంటే మెట్రికులేషన్ 10th class plus ITI అనేది ఎలక్ట్రీషియన్ దానిలో ఫీల్డ్లో చేసి ఉండాలి. అదేవిధంగా గ్రేడ్ 1 అటెండెంట్ గ్రేడ్ 1 ఇన్స్ట్రుమెంటేషన్లో వీళ్ళకి matriculation plus ITI electronics mechanic ఇది కవర్ అవ్వాలి. సేమ్ దీనికి ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్స్. సో మీరు ITIతో పాటు ఏ పర్టికులర్ డివిజన్కి వాళ్ళలో అందులో చేసి ఉండాలన్నమాట మీరు ITI అనేది. ఈ విధంగా చేసిన వాళ్ళు, ITI చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అండి వీటికి. మీకు ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉండాలి. అన్నిటికీ కూడా సేమ్ ఉంటుంది. అండ్ మీకు పర్సంటేజ్ అగ్రిగేట్ వచ్చేసి ITIలో 60% మార్క్స్ అయితే ఉండాలి. అది ఎవరికంటే జనరల్, OBC, EWS candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 60% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అదేవిధంగా SC, ST, PWBD వీళ్ళకైతే 55 వస్తే సరిపోతుంది అనమాట అగ్రిగేట్. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ అన్నారు కదా, దాంతోపాటు మీకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, OBC వాళ్ళకైతే 3 ఇయర్స్ ఉంటుంది. రెగ్యులర్గా మనకి ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే అప్లికేషన్ ఫీజు జనరల్ ఎవరైనా కూడా 200 రూపీస్ పే చేయాలండి.
అంటే రిజర్వేషన్ లేని వాళ్ళు 200 రూపీస్ పే చేయాలి. అదే SC, ST, PWBD and ex service man, departmental candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫీజు ఏమీ పే చేయాల్సిన అవసరం లేదనమాట. Not required to pay any application fee అంటున్నారు. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ జనరల్ వాళ్ళు మాత్రం అప్లికేషన్ ఫీజు 200 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా ఇస్తున్నారండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో వెబ్సైట్, ఆ వెబ్సైట్కి వెళ్ళాలి. www.rfcl.co.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి డేట్ 24th జనవరి నుంచి స్టార్ట్ అయిందండి అప్లికేషన్కి ఆన్లైన్లో. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 22, 22వ తారీఖు వరకు కూడా ఉంది. కాబట్టి మనం ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి కెరీర్స్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్తే మీకు ఇందాక మనం వచ్చినప్పుడు చూపించాము, ఒక క్యాండిడేట్కి ఒక అప్లికేషన్ మాత్రమే అప్లై చేయాలండి, ఒక పోస్ట్కి మాత్రమే. ఇంకా ఎక్కువ అప్లై చేస్తే తీసుకోదనమాట, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీరు అప్లికేషన్స్ పంపించిన తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఒకటి పెడతారండి, CBT computer based test ఉంటుంది. దాని తర్వాత మనకి స్కిల్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. ఇందులో అంతా మీరు క్వాలిఫై అయ్యి ఉంటే కనుక స్కిల్ టెస్ట్ అనేది ఒకటి కండక్ట్ చేసి తర్వాత మిమ్మల్ని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మెన్షన్ చేశారండి. ఇండియా మొత్తంలో ఇచ్చారు. ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాలంటే హైదరాబాద్, కరీంనగర్ అండ్ వరంగల్ ఈ ప్లేసెస్లో ఇచ్చారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అయితే విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు ఈ ప్లేసెస్ ఇచ్చారు. ఇంకా వేరే వాళ్ళు కూడా మీరు ఏది మీకు అందుబాటులో ఉంటే అక్కడ చూసుకోవచ్చండి. Final selection of the candidate shall be made on the basis of marks obtained in the computer based test. In case skill test is also conducted, final selection shall be based on the performance of, అంటే రెండు టెస్టుల్లో కూడా మీరు computer based test and skill test దానిలో పెర్ఫార్మెన్స్ని బట్టే మీకు ఫైనల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తామని చెప్తున్నారనమాట. Selected candidates will be posted in Ramagundam unit of RFCL. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనకి జాబ్ అయితే పోస్టింగ్ రామగుండం అంటే తెలంగాణ కిందకు వస్తుంది కాబట్టి ఇక్కడే పోస్టింగ్ ఉంటుందండి. ఎవరైనా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారండి కొన్ని. Date of commencement of online application 24th అనుకున్నాం, January 24th. Last date of submission of online application February 22nd 5 o'clock వరకు ఉంది ఈవినింగ్. సో అప్పటిలోపు మనం అప్లై చేసుకోవాలన్నమాట.
నేను మళ్ళీ చెప్తున్నానండి డీటెయిల్స్. ITI చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ వీళ్ళకి పర్టికులర్గా ఇచ్చారు పోస్టులు. కాబట్టి ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. జీతం చేరగానే మీకు 45,000 వరకు వస్తుంది అన్ని అలవెన్సెస్ కలుపుకొని. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.